Hi guys, welcome to Anu Veda Kitchen World. Today video baby healthy food recipe. ఇంట్లో వెజిటేబుల్స్, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ ఏమీ లేనప్పుడు బేబీకి ఏం పెట్టాలో అర్థం కానప్పుడు ఇలా పప్పులతో ఫుడ్ చేసి పెట్టండి. బేబీస్ ఈజీగా వెయిట్ గెయిన్ అవుతారు. బేబీ బాడీ మంచిగా డెవలప్ అవుతుంది. ఈ ఫుడ్లో fibre, vitamins, minerals, protein, zinc, iron ఉంటుంది. ఈ బేబీని వెయిట్ గెయిన్ చేస్తుంది. ఇంకా ఈజీగా డైజెషన్ అవుతుంది. ఇది బేబీ డైజెషన్ సిస్టమ్ని కూడా హెల్దీగా ఉంచుతుంది. ఇది Baby brain డెవలప్మెంట్కి హెల్ప్ చేస్తుంది. దీనికోసం బ్రౌన్ రైస్ తీసుకోవాలి, పెసర్లు తీసుకోవాలి, కందిపప్పు, పెసరపప్పు, ఎర్రపప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని three tablespoon brown rice వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కందిపప్పు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పెసరలు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పెసరపప్పు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఎర్రపప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని టూ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. దీంట్లోకి వన్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టి ఫోర్ విజిల్స్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఫోర్ విజిల్స్ తర్వాత మూత తీస్తే ఇది కంప్లీట్గా కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకోండి. ఈ ఫుడ్ని eight months to three years baby వరకు ఫీడ్ చేయొచ్చు. దీన్ని లంచ్ డిన్నర్ టైంలో బేబీకి ఫీడ్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.